హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి కంటే నెక్లెస్ మోడల్ ఉన్నటువంటి స్టోన్స్తో ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ని అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఆల్రెడీ కొన్నాను, చాలా రోజులు అవుతుంది, కానీ ఇది వీడియో అనేది షేర్ చేయలేదు కదా. అయితే ఇప్పుడైతే వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. చూడండి ఎంత బాగుంది కదా చూస్తుంటేనే. ఇప్పుడు తీద్దాం, అది ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఆఫర్లోనే వచ్చిందండి. మీ అందరికీ తెలుసు కదా, నేను ఆఫర్లో వస్తేనే కొంటాను, కాస్ట్ ఎక్కువ పెట్టయితే కొనను కదా. అసలు ఎంత బాగుందో అండి కంటే, మనకి సన్నగా నెక్లెస్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చూడండి డిజైన్ కూడా ఎంత బాగుంది కదా. ఇక్కడ మొత్తం వచ్చేసి కింద స్టోన్స్ ఫినిష్తో వచ్చిందండి లాకెట్. అండ్ ఇటు సైడ్ కంటే వచ్చేసి మిడిల్లో కుందన్ స్టోన్స్ అండ్ అన్కట్ స్టోన్స్తో మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ మధ్య మధ్యలో కూడా ఇక్కడ వైట్ స్టోన్స్ తోటి ఇక్కడ ఒక లేయర్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుందండి కంటే వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఫ్లెక్సిబిలిటీ అనమాట. అంటే ఇవి ఎందుకు ఇస్తారంటే ఫ్లెక్సిబిలిటీ, మెడకాయి వెడల్పుగా ఉన్న పొడవుగా ఉన్న ఇలా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకనేసి ఇలా ఇస్తారనమాట. ఇక బ్యాక్ వచ్చేస్తే గోల్డ్ ఫినిషింగ్లో మనకి ఇచ్చారు. చాలా బాగుందండి కంటే, అసలు అయితే ఎంత బాగుందో అసలు రియల్గా చూస్తే రియల్ గోల్డ్ అనిపిస్తుంది, అంత షైనింగ్ తోటి ఉందన్నమాట. మిడిల్లో వచ్చేసి మంచి గ్రీన్ స్టోన్ వచ్చిందండి. అయితే ఇది ఒక్క కలరే మాత్రమే ఒక వన్ పీస్ ఉంటే నేను ఆఫర్లో బుక్ చేసుకున్నాను. ఇది ఎంత అనుకుంటున్నారు ప్రైస్ కింద అయితే కామెంట్ చేయండి. ఎగ్జాక్ట్గా కాకుండా దానికి రిలేటెడ్గా ఎంత అనుకుంటున్నారు అసలు ప్రైస్, యాక్చువల్గా అయితే ఎంత, నాకు వచ్చింది ఎంత అనేది కింద కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో కదా. పిల్లలకు పెట్టాలన్నా మనం పెద్దవాళ్ళం పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కూడా ఫంక్షన్సే కాబట్టి ఇలాంటి సింపుల్ నెక్లెస్ మోడల్ లాంటివి తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ అండి. చూడండి ఎంత స్టోన్స్ అయితే బాగా షైన్ అవుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇయర్ టాప్స్ చూద్దాం. ఇయర్ టాప్స్ అయితే ఎంత బాగున్నాయండి. మనకి ఈ ప్రైజింగ్లో కూడా రాదనమాట. మనం ఇప్పుడు నేను కొన్న నెక్లెస్ ప్రైజ్ ఆఫర్లో కొన్నానని చెప్పాను కదా, ఆ ప్రైస్ కూడా ఇవి రావు. అంత బాగున్నాయండి క్వాలిటీ అన్నమాట, చాలా షైనింగ్గా ఉన్నాయి. గ్రీన్ స్టోన్స్ అండి. చూడండి లైట్కి అయితే ఎంత షైన్ అవుతున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటాయండి.
ఇంకా పెద్దవాళ్ళం మనం ఫంక్షన్ వేర్కి అయితే ఇలాంటి పెద్ద పెద్ద స్టడ్సే పెట్టుకుంటాం కదా, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా పుష్ బ్యాక్ ఇచ్చారు. ఇంకా మనకి స్టోన్ అనేది కూడా బయటికి కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో, పెద్దగా ఉందండి. మీకైతే ఐడియా రావాలంటే ఇలా మనం ఫింగర్ మధ్యలో చూసుకొని ఇక్కడ పెట్టేసి చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత పెద్దగా ఉందనేది. రెండు ఫింగర్లకు మధ్యలో ఉంది కదా, మనకి రెండో ఫింగర్ అయితే మొత్తం వచ్చేసింది, పైన ఫింగర్ వచ్చేసి ఆఫ్ వచ్చిందనమాట. అలా మనం ఎప్పుడైనా ఆన్లైన్లో తీసుకోవాలన్నా కూడా అలా చూసి తీసుకోవాలన్నమాట. మంచి ట్రిక్ ఇది. చూసారు కదండి, ప్రోడక్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. అందుకే ఎమ్మటే వీడియో తీస్తే బాగుంటుంది, అసలు ఇలా మిస్ చేయొద్దు నేను అనేసి అనిపించింది. ఎమ్మటే ఇలా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఫంక్షన్ వేర్కి అయితే ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ దాకా ఉందండి. ఎందుకంటే మనకి స్టోన్స్ చూస్తేనే అర్థమవుతుంది, చాలా పెద్దగా ఉన్నాయండి స్టోన్స్ అయితే. మనకి గ్రాండ్గా కావాలంటే ఇలాంటి స్టోన్స్ పెట్టుకొని పోతే చాలండి, అంత బాగుంటాయి అన్నమాట. మీకు నెక్లెస్ కూడా చూడండి చాలా లుక్లో ఉందన్నమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, కాకపోతే ఒరిజినల్ ప్రైస్ తోటి అయితే మనకి కలర్స్ దొరికేవి. ఇది వచ్చి ఒక సింగిల్ పీస్ మాత్రమే ఉంది కాబట్టి మనకు ఆఫర్లో అనేది వచ్చేసింది. దీని ప్రైస్ అనేది కింద కమెంట్ చేయండి. తర్వాతకి నేను కూడా దీని నాకు వచ్చిన ఆఫర్ ప్రైస్ అనేది మీకు కింద ట్యాగ్ చేస్తాను. బాగుంది కదా, మీకైతే ఈ వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Video కాదండి, నెక్లెస్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.